వియత్నాంలోని నేమ్సేక్ ప్రావిన్స్లో ఓ అరుదైన సంఘటన చోటు చేసుకుంది. స్థానిక ఆసుపత్రి వైద్యులు 12 ఏళ్ల బాలిక కడుపులో నుంచి 900 గ్రాముల బరువున్న వెంట్రుకల గుట్టను శస్త్రచికిత్స ద్వారా తొలగించారు. బలహీనత, చర్మం పాలిపోయి, కడుపుబ్బరం, ఆకలిలేని స్థితిలో ఆసుపత్రిలో చేరింది సదరు బాలిక. రక్త పరీక్షలు, ఉదర ఎక్స్రే, డైజెస్టివ్ ఎండోస్కోపీ చేసిన అనంతరం వైద్యులు ఆమెకు జీర్ణాశయాంతర రక్తస్రావం, డ్యూడోనల్ గ్యాస్ట్రిక్ అల్సర్ల కారణంగా జీర్ణ రక్తస్రావం, కడుపులో వెంట్రుక ముద్ద ఉన్నట్లు గుర్తించారు. ఆ బాలికకు వెంటనే శస్త్రచికిత్స చేసి వెంట్రుకల ముద్దను తొలగించారు. బాలిక కడుపును దాదాపుగా ఆక్రమించేశాయి వెంట్రుకలు. ఆ భారీ వెంట్రుకల ముద్దను వైద్యులు విజయవంతంగా బయటకు తీశారు. ఆపరేషన్ అనంతరం బాలికను ఐసీయూకి తరలించిన వైద్యులు ఆమె రోగాన్ని నిశితంగా పర్యవేక్షిస్తున్నారు. సదరు బాలికకు లిక్విడ్ డైట్ ఇస్తున్న డాక్టర్లు ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందన్నారు. వెంట్రుకలు తినడం లేదా ట్రైకోఫాగియా అనేది రాంప్జెల్ సిండ్రోమ్తో ముడిపడిన అరుదైన ఈటింగ్ డిజార్డర్ అని వైద్యులు తెలిపారు. ఈ రుగ్మత కారణంగా కడుపులో జీర్ణం కాని వెంట్రుకలు పేరుకుపోయి తీవ్రమైన అనారోగ్య సమస్యలకు దారితీస్తుందన్నారు. ట్రైకోఫేజియా సాధారణంగా పిల్లలు, యవ్వన దశలో ఉన్న బాలబాలికలకు సంభవించునని అన్నారు. ముఖ్యంగా అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్, ట్రైకోటిలోమానియా ఉన్నవారిలో మానసిక, నాడీ సంబంధిత లక్షణాలు ఉండవచ్చునని చెప్పారు. కొంతమంది పిల్లలు ముఖ్యంగా ఒత్తిడికి గురైనప్పుడు లేదా ఆందోళన చెందినప్పుడు తమను తాము ఓదార్చుకునే క్రమంలో జుట్టును తినటం అలవాటు చేసుకుంటారు. అదనంగా పోషకాహార లోపాలు పిల్లల జీర్ణం కాని వస్తువులను నమలడానికి దారితీయవచ్చు. ట్రైకోఫాగియా పరిణామాలు ప్రమాదకరమైనవి. ఎందుకంటే కడుపులో వెంట్రుకలు పేరుకుపోయినప్పుడు అది పేగులో అడ్డుకుని గ్యాస్ట్రిక్ అల్సర్లు, పేగు అల్సర్లకు కారణం కావచ్చు.